చంద్రమూర్తి భగవానికి. చూడండి, పురాణ అయోధ్య డెవలప్ అవుతూ ఉంది. శ్రీరామ్జీ మార్బల్ మూర్తి కళా కేంద్రం, ఇవన్నీ కొత్త కొత్తగా షాపులు మొన్న మొన్నే నిర్మించారు. చిన్న చిన్నగా చిన్న చిన్న షాపులు ఈజీగా. Arpit fast food, Jan Seva Kendra, Mahapur camp office, Nigam Nigam, Tejaswi readymade, Muskan cosmetic, Raj Kali Puja Bhandar. చూడండి, బాగుంటుంది అయోధ్య. రాత్రి సాయంత్రం పూట ఆ అందం వేరు. మీరు ఒకసారి అలా చూడండి, ఒకసారి చూడండి, అందము చూడండి అయోధ్య ఆనందము చూడండి, అందము చూడండి అయోధ్య ఆనందము చూడండి. పరమాత్ముడైన రాముడు పుట్టిన నేలను చూడండి, ఈ నేలను తాకండి, నేలను చూడండి అయోధ్య గాలిని పీల్చండి. రాముడే పరతత్వమని ఎరుగండి, రామకోటి రాయండి, రాముని చేరండి, మీరు రాముని కోరండి, రాముని చేరండి, మీరు రాముని కోరండి. రామునికై మీరందరూ అయోధ్యరారండి, రామునికై మీరందరూ అయోధ్యరారండి, రాముని కోరండి, మీరందరూ రాముని చేరండి, రాముని కోరండి, మీరందరూ అయోధ్యరారండి. దశరథ నందనుడు ఉదయించిన కౌసల్యపుత్రుడు ఆవిర్భవించిన అయోధ్య నగరమిది, సాకేతపురమిది. అయోధ్యరారండి, మీరందరూ రాముని చేరండి. సీతామాత చల్లగా చూడగా రాముని చూచుటకై వేగమెరారండి, మీరంతా వేగమెరారండి, వేగమెరారండి, మీరంతా వేగమెరారండి. రాముని కోరండి, మీరంతా రాముని చేరండి. అయోధ్యరారండి, ఈ అద్భుత రాముని చూడండి.
దేవదేవుడై ఇలలో వెలసిన విష్ణుదేవుడు ఎచటున్నాడు. దేవదేవుడే ఇలలో వెలసిన విష్ణుదేవుడు ఇచటున్నాడు. లోకమంతా పూజించే రామభద్రుడు ఎచటున్నాడు. లోకమంతా సేవించే రామచంద్రుడు ఇతడున్నాడు. వాల్మీకి విరచిత రామాయణం ఎల్ల కాలములకాదర్శం. వాల్మీకి విరచిత రామాయణం ఎల్ల కాలములకాదర్శం. ఎల్ల లోకములు పూజించే రామచంద్రుడు ఎతటున్నాడు. ఎల్ల లోకములు పూజించే రామభద్రుడు ఎచటున్నాడు. బాలక రాముడై ఇచ్చట వెలిశాడు. 500 వత్సరాల మత్సర మతముల ఆగడాల, 500 వత్సరాల మత్సర మతముల ఆగడాల ధాటికి తట్టిన రాముడు నేడు ఉదయించెను ఇచట ప్రభవించెను. ధాటికి తట్టిన రాముడు ఇచ్చట ఉదయించెను నేడు ప్రభవించెను. అయోధ్యరారండి మీరంతా రాముని కోరండి. అయోధ్యరారండి మీరంతా రాముని కోరండి. సియావర రామచంద్రమూర్తి భగవానికి జై. శ్రీరామ్. Thank you very much. Ayodhya వీధుల్లో అలా తిరుగుతూ ప్రశాంతంగా అయోధ్య నగరి, పురాతన మందిరాలు, శ్రీ శ్రీ విజయ రాధా రాణి.